గోదావరి రివర్ ఫ్రంట్ పేరుతోటి ఏదైతే రాజమండ్రి గోదావరి తీరంలో ఒక అభివృద్ధి కార్యక్రమం చేయాలని ప్రభుత్వం సంకల్పించిందో దానికి అవాంతరాలు ఒకటొకటిగా ముందుకు వస్తున్నాయి. అంటే ఒక ప్లాను సరే, ప్రజలతో సంబంధం లేకుండా ఈ కార్యక్రమాన్ని చేసినట్టుగా అనిపిస్తుంది. ముందుగా స్థానఘట్టాలు, అపరకర్మల రేవులు ఇక్కడ తొలగిస్తున్నారని చెప్పి పురోహితులు గగ్గోలు పెట్టడం జరిగింది. సరే, వారికి ఏ విధమైన అవకాశం లేకుండా ఏకపక్షంగా మున్సిపల్ కమిషనరు నిర్ణయం తీసుకోవడం సాగిపోయింది. ఇక రెండో వ్యవహారంగా ఆ గోదావరి గట్టున ఉన్న ఏదైతే విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాలు, ప్రముఖుల విగ్రహాలు తొలగించే వ్యవహారం మీద ప్రస్తుతం నగర ప్రజానీకం మండిపడుతున్నారు. ఎందుకంటే ఒకటి రెండు కాదు, ఇక్కడి నుంచి చూసుకుంటే అల్లూరి సీతారామరాజు విగ్రహం చాలా ప్రతిష్టాత్మకంగా దాతల సహాయంతో కొన్ని లక్షల రూపాయలతోటి ఏర్పాటు చేశారు. ఆ తర్వాత పివి నరసింహరావు పార్కు, ఆ పార్కులో సర్ ఆర్థర్ కాటన్ గుర్రం మీద ఉన్న గొప్ప విగ్రహం. ఆ తర్వాత చూసుకుంటే ఆ గోదావరి బండ మీద గౌతు లచ్చన్న గారి విగ్రహం, అదేవిధంగా రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం, ఎస్వి మహానటుడు ఎస్వి రంగారావు విగ్రహం, ప్రముఖ తెలుగు జాతికి సుసంపన్నం చేసిన వ్యక్తులు బాపు రమణ విగ్రహాలు, నటుడు ప్రముఖ నటుడు శోభన్ బాబు, గోదావరి హాస్య నటుడు రాజుబాబు, అదేవిధంగా దామెర్ల రామారావు, అదే పక్కన ఏదైతే కందుకూరి వీరేశలింగం జన్మ గృహం ఉందో ఆ జన్మగృహం ఎదురుగుండా పెట్టిన కందుకూరి వీరేశలింగం పంతులు గారి విగ్రహం, అదేవిధంగా ప్రముఖ గాయకుడు ఘంటసాల విగ్రహం, ఇవన్నీ కూడా తొలగించేసి తర్వాత పెడతాము అంటున్నారు. అయితే ఈ సందర్భంలో మనం ఒక విషయం గమనించాలి. రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం ప్రారంభోత్సవ సమయంలో కొంతమంది ప్రముఖులు అక్కడికి వచ్చిన కలెక్టర్ గారికి ఒక విషయం అయితే విన్నవించడం జరిగింది. మీరు గా రివర్ ఫ్రంట్ వ్యూతో ఒక అభివృద్ధి చేయబోతున్నారు, అప్పుడు ఈ విగ్రహాలన్నింటికి ముప్పు వాటిల్లే అవకాశం ఉంది అని చెప్పి ఆమెను ప్రశ్నించినప్పుడు కలెక్టర్ గారు దయాద్రహృదయంతో అన్న మాట ఏంటంటే, ఏదైనా గోదావరి ఫ్రంట్ వ్యూ అభివృద్ధి కార్యక్రమానికి ఈ విగ్రహాలు ఆటంకం లేకుండా, విగ్రహాలు కదపకుండా చేస్తామని చెప్పి ఆ రోజున అక్కడున్న నిర్వాహకులకి ఆమె హామీ ఇవ్వడం జరిగింది.
మరి ప్రస్తుత పరిస్థితి చూస్తే కమిషనర్ గారు అయితే లేకపోతే లోకల్ శాసనసభ్యులైతే ఈ విగ్రహాలన్నీ తొలగించేస్తాం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విగ్రహాలు లక్షల రూపాయలతోటి ప్రజల యొక్క భాగస్వామ్యంతో అనేక లక్షల రూపాయలతోటి ఏర్పాటు చేశారు. మరి ఇప్పుడు వాటిని తొలగించేసి ఎప్పుడో పెడతాం, అదేనా ఆ రోడ్ల కింద అభివృద్ధి కార్యక్రమం పూర్తయిన తర్వాత పెడతామని అంటున్నారు. దీని మీద ప్రజల్లో విపరీతమైన అలజడైతే తయారైంది. త్వరలో ఈ విగ్రహదాతలు, విగ్రహాలు పెట్టిన వాళ్ళు అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని కలెక్టర్ గారికి వారి విన్నపాన్ని విన్నవించి ఏదైతే రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం ప్రారంభోత్సవంలో ఆమె ఒక హామీ అయితే ఇచ్చి ఉన్నారు. ఏదైతే ఈ విగ్రహాలు పడగొట్టకుండా గవర్నమెంట్ రివర్ ఫ్రంట్ వ్యూ అభివృద్ధిని చేస్తామని, దాని మీదే కట్టుపడాలని చెప్పేసి అధిక ఈ విగ్రహ దాతలు, ఈ విగ్రహాలు నెలకొల్పిన వాళ్ళు అందరూ కూడా ఆమెకు కలెక్టర్ సుముఖానికి ఒక వినతి పత్రాన్ని ఇవ్వడానికి అయితే సిద్ధం సిద్ధపడుతున్నారు. మరి ఈ సంగతి ఎలా వెళ్తుందో చూద్దాం.
రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహ ప్రతిష్ట ప్రారంభోత్సవ సమయంలో ఆ రోజు ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి కలెక్టర్ కలెక్టర్ గారు మరి కొంతమంది పెద్దలు ప్రశ్నించడం జరిగింది. ఈ గోదావరి రివర్ ఫ్రంట్ వ్యూ పేరుతో విగ్రహాలు తొలగిస్తారేమో అనే విషయం అడిగినప్పుడు వారు తొలగించకుండా విగ్రహాన్ని అలా ఉంచే ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ఇవాళ తొలగిస్తూ ఉంటున్నారు కాబట్టి విగ్రహ దా విగ్రహాలు సమకూర్చిన వారందరూ కూడా మరి వారిని కలెక్టర్ గారిని, అలాగే స్థానిక ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే, మిగతా వారి సభ్యులందరినీ కూడా కలవడానికి ప్ర ప్రయత్నిస్తాం.
పండి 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 రైట్.
అయితే కలెక్టర్ గారు హామీ ఇచ్చారో మరి దాన్ని పునఃపరిశీలించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.